అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ పర్వదినం సందర్భంగా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీకు అందజేస్తున్నవారు, మీకు అలాగే వారి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నవారు.
తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ పండుగ సందర్భంగా రైతన్నలందరికీ సంతోషంగా ఉండాలని, రైతన్నలకు గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా 2 లక్షల రుణమాఫీని రేపటి నుండి ప్రారంభిస్తా ఉన్నాం. ఈ రుణమాఫీ రైతన్నలకు సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు తొలగించి భవిష్యత్తులో ఎటువంటి సమస్య లేకుండా ఉత్సాహంగా వ్యవసాయం చేసేటువంటి అవకాశం కలగాలని ప్రభుత్వం ఆలోచన. మరి ఈ సందర్భంగా రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న అంశాన్ని గమనించాలని కోరుతూ రైతన్నలందరికీ మరొకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ పొన్నం ప్రభాకర్.
ఈరోజు మహాపర్వదినం తొలి ఏకాదశి సందర్భంగా నగర ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు మరియు అన్ని పార్టీల కార్యకర్తలకు, నాయకులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మహావిష్ణు తొలి ఏకాదశి చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటిది. వారి ఆశీస్సులతో ఈ నగరం, అలాగే ఈ నగరంలోని ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆకార భాస్కర్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్, కరీంనగర్.
కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, సుడా చైర్మన్, కరీంనగర్. పురుమల్ల శ్రీనివాస్ గారు, కరీంనగర్ కాంగ్రెస్ నియోజకవర్గం ఇన్ఛార్జ్.
అందరికీ నమస్కారం. ఈరోజు తొలి ఏకాదశి పండుగ పర్వదిన శుభాకాంక్షలు. అదేవిధంగా నగర ప్రజలకు, డివిజన్ ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అధికారులకు పర్వదిన ఏకాదశి శుభాకాంక్షలు. ఆ మహావిష్ణు దేవు దైవమైనటువంటి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని, అందరికీ శుభాలు జరగాలని, ఆయుర ఆరోగ్యాలు ఉండాలని అందరికీ మనవి చేస్తూ ఈ పండుగను, తొలి ఏకాదశి పండుగను భక్తి శ్రద్ధలతో సంపూర్ణ పద్ధతులతో పాటించాలని కోరుకుంటూ మీ మూల రవీందర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి.
ఈరోజు మహాపర్వదినం. మహావిష్ణువు ఎంతో ప్రాధాన్యం ఇచ్చే పండుగ తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి పండుగ సందర్భంగా మన కరీంనగర్ ప్రజలకు, మా 11వ డివిజన్ ప్రజలకు, నాయకులకు, మన శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేను 11వ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న.
అందరికీ నమస్కారం. తొలి ఏకాదశి సందర్భంగా మా తీగలగుంటపల్లె వన్ డివిజన్ సేవ నాయకులకు, ప్రజలకు మరియు లీడర్లకు, మంత్రులకు మరి ఎంప్లాయీస్కు total thank you very very శుభాకాంక్షలుగా, తొలి ఏకాదశి శుభాకాంక్షలుగా నేను మరి కోరుకుంటున్నాను. తీగలగుంటపల్లె వన్ డివిజన్ ప్రెసిడెంట్ మెతుకు కాంతయ్య మరియు మా పైన నరేందర్ రెడ్డి సుడా చైర్మన్ ఎన్నికైన సందర్భంగా వారికి సుత శుభాకాంక్షలుగా మరి కోరుకుంటున్నాను. మరి మంత్రులకు, అన్న పొన్నం ప్రభాకరన్న గారికి, శ్రీధర్ బాబు గారికి, మరి కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మరి అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే తొలి ఏకాదశి దీని సందర్భంగా అందరూ హ్యాపీగా ఉండాలని మరి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మరి మెతుకు కాంతయ్య, తీగలగుంటపల్లె వన్ డివిజన్ ప్రెసిడెంట్. మరియు జై జై కాంగ్రెస్.
తొలి ఏకాదశి సందర్భంగా 7వ డివిజన్ ప్రజలకు, నగర ప్రజలకు, నాయకులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేను మీ రాజేశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ 7వ డివిజన్ అధ్యక్షుడిని, అనువంశిక ఆయుర్వేద వైద్యుణ్ణి. మా వైద్యశాల సాహితీ ఆయుర్వేద వైద్యశాల తిరుమల టాకీస్ దగ్గర కరీంనగర్ నందు కలదు. ఫోన్ నంబర్, సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9705075070. మా ప్రత్యేక చికిత్సలు అర్షమొలలు, దగ్గుదమ్ము, కీళ్ళ నొప్పులు, సెక్స్ సమస్యలు, కిడ్నీ స్టోన్స్, చర్మ వ్యాధులు మరియు దీర్ఘ వ్యాధులు మరియు స్త్రీలకు అర్షమొలలకు స్త్రీ వైద్యురాలచే చికిత్స చేయబడును. సంప్రదించండి.
డాక్టర్ రాజేశ్వర్ రెడ్డి, అనువంశిక ఆయుర్వేద వైద్యులు, సాహితీ ఆయుర్వేద వైద్యశాల. సెక్స్ వ్యాధులు, అర్షములలు, అంటు చర్మ వ్యాధులు, కీళ్ళ వాపులు, దగ్గు, దమ్ము, కిడ్నీ స్టోన్స్ మరియు సయాటికా వంటి వ్యాధులకు నయం చేయబడును. సాహితీ ఆయుర్వేద వైద్యశాల.
Tirumala talkies road, Tirumala talkies దగ్గర.
కరీంనగర్ మున్సిపల్ పరిధిలోని 8వ డివిజన్ ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మరియు కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న అన్ని డివిజన్ల ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
శ్రీమతి సల్ల శారదా రవీందర్. శ్రీమతి ఆకుల నర్మదా నర్సయ్య గారు, 11వ డివిజన్ కార్పొరేటర్. పడిశెట్టి భూమయ్య గారు, మాజీ కార్పొరేటర్, కరీంనగర్. కొత్త తిరుపతి రెడ్డి గారు, ఎంపీటీసీ, ఇందిరానగర్, నుస్తులాపూర్, తిమ్మపూర్ మండలం. ఏడాది పొడవునా 24 ఏకాదశులు ఉంటాయని, అందులో ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారని పెద్దలు తెలియజేస్తున్నారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సర ఆరంభ రోజుగా పరిగణించేవారని తెలియజేస్తున్నారు. వానాకాలం మొదలైతే అనారోగ్యాలు తలెత్తడం సహజం. ఈ తొలి ఏకాదశితోనే తొలి మొలకలను నాటడం, శుచి శుభ్రతలను పాటించడం, దైవ సాన్నిధ్యాన్ని పొందడం లాంటి కార్యాలను మొదలెడతారని చెప్పి అన్నారు. మీరు చూస్తున్నది TD NEWS KNR. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మాకు సహకరించండి. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. మాకు సహకరించండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. Please subscribe this channel for more updates. దయచేసి సహకరించండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉన్నదాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే.